ఈ వాక్కాయలు ఎప్పుడైనా చూసారా మీరు? ఇవాళ ఈ వాక్కాయలతో నేను పప్పు కానీ పచ్చడి కానీ చేసుకోవచ్చు అంటే నేనైతే పప్పు చేస్తున్నాను. ఇదిగోండి, ఇలాగా పొడవుగా కట్ అడ్డంగా కట్ చేసుకోవచ్చు ఈ ముక్కల్ని. ఇలా పొడవుగా పెద్ద కాయలు అయితే పొడవుగా కట్ చేసుకోవాలి, చిన్న కాయలు అయితే ఇలా అడ్డంగా కట్ చేసుకుంటే మీకు గింజలు ఈజీగా వస్తాయి. ఇదిగోండి, వీడియోలో చూపించినట్టు చాలా ఈజీగా వచ్చేస్తాయి. యాక్చువల్గా వీటిని ఉడికించుకోవచ్చు కానీ ఇంకా పులుపు తగ్గిపోతుంది, నేను ఉడికించకుండా ఇలాగా కట్ చేసి చేస్తున్నానండి. ఇది చాలా టేస్ట్గా చాలా పుల్లగా ఉంటాయి. ఇదిగోండి, ముక్కలన్నీ కట్ చేశాక ఇలా వస్తాయి చక్కగా. నెక్స్ట్ వీటిని ఉడికిచ్చేసుకొని పప్పుని విడిగా ఉడికిచ్చేసుకొని రెండు కలిపేసి ఉల్లిపాయ పచ్చిమిర్చి వేస్తే తర్వాత వేసాను ఇంగువ తర్వాత ఎంతో టేస్ట్ టేస్ట్ అయిన వాక్కాయ పప్పు రెడీ అయిపోయింది. మన గార్నిష్ కోసం కూడా మనం చేయాలి కదా, దీనికి కొత్తిమీర వేసాను. ఎంతో టేస్టీగా అయిపోయింది. ఇంకా మన వాక్కాయ పప్పు రెడీ. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.